I don't mean to be rude, but if you are trying to teach everyone something, then everyone's gonna pass away soon, so what's the point?
నేను మీకు వెయ్యి సంవత్సరాలు పట్టేదేదో బోధించాలనుకుంటే అప్పుడు మీ ప్రశ్న సబబే. నేను మాట్లాడుతున్నది ఏదో బోధించడం గురించి కాదు. మీలో ఒక విధంగా సహజంగానే ఉన్న ఒక పార్శ్వాన్ని తెరవడం గురించి మాట్లాడుతున్నాను. ఇది నిజమేనా? మీ పేరు?
No.
సరే, ఈరోజు బ్రేక్ఫాస్ట్లో ఏం తిన్నారు?
Bagel.
బేగల్. సరే, మీరు బేగల్ తిన్నారు. ఆ బేగల్ మీలా ఉంటుందా? ఉండదు. ఇప్పుడు ఏం జరుగుతోందంటే ఆ బేగల్ ఈ చిన్నపిల్లలా మారుతోంది, అవునా కదా? ఒకవేళ నేను ఒక బేగల్ని చేతిలోకి తీసుకుని దాన్ని మనిషిగా మార్చగలిగితే నేనెవర్నని అనుకుంటారు? సృష్టి మూలం అయి ఉండాలి కదా. కానీ మీరది చేస్తున్నారు. బేగల్ని మనిషిగా మారుస్తున్నారు. నిజంగా అద్భుతం. అంత అద్భుతం చేయగలిగినప్పుడు ఆనందంగా అవడానికి ఎన్ని వేల సంవత్సరాలు పట్టాలి? మీరు అనుమతిస్తే నిమిషాల్లోనే జరిగేలా చేయగలం.